అందరికీ నమస్కారం. భారతదేశంలో తీరరేఖ కలిగిన తొమ్మిది రాష్ట్రాల తీర ప్రాంతాల కొలతను తాజాగా మరోమారు లెక్కింపు జరిగింది. దీనిని రీక్యాలిక్యులేషన్ లేదా రీవెరిఫికేషన్ అని అంటారు. ఇది నేషనల్ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ నిర్దేశించిన విధి విధానాల ప్రకారం జరుగుతుంది. అయితే ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎంత అని మనము ఎగ్జామినేషన్లో అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించి సమాధానము తొమ్మిది వందల డెబ్భై మూడు లేదా తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లు అని మనం చదివి ఉంటాం. అయితే ఖచ్చితంగా చెప్పాలి అంటే తొమ్మిది వందల డెబ్భై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్గా ప్రస్తుతము మనం ఈ సమాధానం చెప్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాధానం మనము అది కాస్త కొంచెము మార్పు జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం పొడవు అనేది పెరిగింది. తీర ప్రాంతం సంబంధించినటువంటి పొడవు ఎంత పెరిగిందని మనం చెప్పదలుచుకుంటే తాజా గణాంకాల ప్రకారం ఇప్పుడు అది తొమ్మిది వందల డెబ్భై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్ల నుంచి ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా పెరిగింది. అంటే తీరం పొడవు డెబ్భై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కిలోమీటర్లు పెరిగింది. అయితే పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో Indian Naval Hydrographic Office Survey of India Andhra Pradesh తీర ప్రాంత పొడవును పంతొమ్మిది వందల డెబ్భై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లుగా లెక్కింపు తేల్చింది. ఈ వెరిఫికేషన్లో భాగంగా ఏపీ తీరం పొడవు ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా తేల్చారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలు మొత్తం సంబంధించినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు సంబంధించినటువంటి మొత్తము సముద్ర తీరం పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లుగా నిర్దేశించారు. ప్రస్తుతం అది తాజాగా భారతదేశం తీరం పొడవు కూడా పెరిగింది. ఎంత పెరిగిందంటే పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కిలోమీటర్లుగా లెక్కించారు. నిజంగా తీరం పొడవు పెరిగిందా అంటే అది పెరగలేదు. అయితే భారతదేశం తీరం పొడవు కానీ ఆంధ్రప్రదేశ్ తీరం పొడవు కానీ నిజంగా పెరగలేదు, పెరగదు కూడా. కానీ పంతొమ్మిది వందల డెబ్భైలో చేసిన సర్వే లెక్కల్లో పోల్చినప్పుడు ఇప్పుడు చేసిన సర్వే విధానం వల్ల కొలతలు మారాయి. ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది. ఈ టెక్నాలజీ సాయంతో నేషనల్ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ విధానాల ప్రకారం ఇప్పుడు చేసిన రీవెరిఫికేషన్లో భాగంగా ఈ తీరాన్ని నిలువుగా కాకుండా ప్రతి మలుపును, ఎత్తు పల్లాలను, వంపులను కూడా ఇలా ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా ప్రతి అంగుళాన్ని పరిగణలోకి తీసుకోవడంతో ఈ తీరం పొడవు కాస్త పెరిగింది. అంటే వాస్తవానికి తీరం పెరగలేదు, కానీ తీరం కొలతలు పెరిగాయి.
తాజా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్ల నుండి ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా పెరిగింది. అలాగనే భారతదేశం తీరం పొడవు వచ్చేసి ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్ల నుండి పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కిలోమీటర్లుగా పెరిగినట్టు మనకి ఈ సమాచారం ప్రకారం, కొత్త లెక్కల ప్రకారం, కొత్త కొలతల ప్రకారం మనకి తెలుస్తుంది. దేశంలో రెండవ అత్యధిక తీర ప్రాంతం కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండేది. కానీ ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలోకి పడిపోయింది. రెండో స్థానంలోకి ఏది వచ్చిందంటే తమిళనాడు వచ్చి చేరింది. మొదటి స్థానంలో గుజరాత్ తీరం తన స్థానాన్ని అలాగనే నిలుపుకుంది. ప్రస్తుత గణాంకాల ప్రకారము మనము ఏ రాష్ట్రాలు ఎంత తీర ప్రాంతాలు పెరిగాయి అనేది మనము ప్రస్తుతము ఒక డేటాను పరిశీలిద్దాం. ఇక్కడున్న మన జాగ్రత్తగా ఈ డేటాను మనం ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర హోం మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఒక నివేదిక ప్రకారము రాష్ట్రాల వారీగా తీర ప్రాంతము పొడవు కిలోమీటర్లకు సంబంధించినటువంటి డేటా ఇది. గుజరాత్ పంతొమ్మిది వందల డెబ్బై లెక్కల ప్రకారము ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఉండగా ఇప్పుడున్నటువంటి తాజా లెక్కల ప్రకారము అది కాస్త రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్లకి అది కొంచెం పెరిగినట్టుగా మనకి ఈ డేటా ప్రకారం తెలుస్తుంది. అలాగనే వచ్చేసి తమిళనాడు రెండో, ఇప్పుడు తాజా లెక్కల ప్రకారము తమిళనాడు రెండో స్థానంలోకి చేరుకుంది. తమిళనాడు కాస్త తొమ్మిది వందల ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల నుంచి ఒక వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లకి పెరిగింది. మనది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుత తాజా లెక్కల ప్రకారం వచ్చేసి మూడో స్థానంలోకి వెళ్ళింది. అంతకుముందు మనము అంటే తొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై లెక్కల ప్రకారము తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు కాస్త ఇప్పుడు కాస్త ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లకి పెరిగింది. ఇలాగ మనం డేటాని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇక్కడ మనకి గుజరాత్ మొదటి స్థానము తీరరేఖ ప్రాంతాల్లో మొదటి రాష్ట్రంగా ఉంది. తర్వాత వచ్చేసి తమిళనాడు, మూడో స్థానంలోకి ఆంధ్రప్రదేశ్, నాలుగో స్థానంలోకి మహారాష్ట్ర, నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ బెంగాల్, తర్వాత కేరళ, ఒడిస్సా, కర్ణాటక, గోవా. ఇలాగా మనం ఈ డేటా షీట్ని బట్టి మనకి అర్థమవుతుంది. అలాగే మనకి కేంద్రపాలిత ప్రాంతాల విషయానికి వస్తే తీర ప్రాంతం అత్యధికం కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతం కాస్త అండమాన్ నికోబార్ దీవులు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై లెక్కల ప్రకారం వచ్చేసి ఉన్నటువంటి డేటా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇది మూడు వేల ఎనభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్గా లెక్క తేల్చారు. తర్వాత వచ్చేసి లక్షద్వీప్, మినికాయి దీవులు, తర్వాత వచ్చేసి డామన్ అండ్ డయ్యు, పాండిచ్చేరి. ఇలాగా ఒక్కొక్కటి కేంద్రపాలిత ప్రాంతాల డేటా కూడా మనం ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించవచ్చు. భారతదేశంలో తీరరేఖ కలిగినటువంటి తొమ్మిది రాష్ట్రాల పేర్లను ఒకసారి మనం పరిశీలిద్దాం. అరేబియా సముద్రం అనగా పశ్చిమ వైపు గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఇవి అరేబియా సముద్రం వైపు పశ్చిమంగా ఉన్నటువంటి తీరరేఖ రాష్ట్రాలు. మన అలాగనే తూర్పు వైపున బంగాళాఖాతం వైపు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్. ఇవి మన భారతదేశంలో తీరరేఖ కలిగినటువంటి తొమ్మిది రాష్ట్రాలు. అయితే తమిళనాడుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మూడు సముద్రాల తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం. తమిళనాడుకు వచ్చేసి తూర్పు వైపున బంగాళాఖాతం తీరరేఖ ప్రాంతం, అలాగనే దక్షిణంగా ఉన్నటువంటి హిందూ మహాసముద్ర తీర ప్రాంతం, అలాగనే పశ్చిమంగా అరేబియా సముద్ర తీర ప్రాంతం కలిగినటువంటి ఒకే ఒక రాష్ట్రం తమిళనాడు. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.